హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు అండి. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నేను ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, భోగి పళ్ళు భోగి పళ్ళు పోస్తారు కదండి చిన్నపిల్లలకి. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఏంటి దాని యొక్క విశిష్టత ఏంటి అనే దాని గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా వినండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారని తప్పకుండా వినండి. ఇది భోగి పళ్ళ గురించి నేను చెప్పబోతున్నానండి. ఇప్పుడు భోగి పండ్లు ఎందుకు పోస్తారు, పిల్లలకి పోస్తే దానివల్ల ఏంటి ఉపయోగం అనే దాని గురించి నేను మీకు చెప్ ఇప్పుడు చెప్పబోతున్నానండి. భోగి పళ్ళు ఎందుకంటే, భోగినాడు పిల్లలకి భోగిపళ్ళు పోస్తారని అందరికీ తెలిసిందే. ఇంతకీ భోగిపళ్ళు అంటే ఏంటి, అలా ఎందుకు పోస్తారు అంటే, పూర్వం బదరీక వనంలో నరనారాయణులు తపస్సు చేసుకుంటున్నారు. ఆ సమయంలో వాళ్ళకి ఆకలి వేసిందంట. అప్పుడు సమీపంలోని రేగు చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లను కోసుకొని తిన్నారట. అందుకే బదరీ ఫలం శ్రేష్టమైనది అని చెబుతారు. అంతేకాకుండా ఇది సూర్యుడికి కూడా ఇష్టమైన ఫలం. సూర్యుడి రంగు రూపు ఉన్న ఈ పండ్లను పిల్లల తలపైన పోస్తే ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. ఇక వైద్యపరంగా చూస్తే ఆయుర్వేదంలో రోగు రేగి పండ్లకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇవి నేత్ర సంబంధ జీర్ణ సమస్యలను నివారిస్తాయి. అంతే అందుకే భోగినాడు ఐదేళ్లలోపు పిల్లల తలపైన రేగి పండ్లు, చిల్లర నాణేలు, పువ్వులు పోస్తారు. అలా చేస్తే వాళ్ళు దీర్ఘాయుష్యులవుతారని విశ్వాసం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు కావాలంటే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.